ఈరోజు మనం ఈ వీడియోలో సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. అయితే ఈ గ్రహణం కుంభరాశిలో ఏర్పడడం వలన మొత్తం పన్నెండు రాశుల వారి మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది. అయితే ఒక నాలుగు రాశుల వారికి మాత్రం ఒక ఆరు నెలల పాటు ఈ గ్రహణ ప్రభావం వల్ల చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియోలో మనం ఆ నాలుగు రాశులు ఏంటి, ఆ రాశులకి ఏ ఏ విధమైన ఫలితాలు వస్తున్నాయి, అయితే ఆ రాశుల్లో పుట్టిన అందరికీ కూడా ఒకే రకమైన ఫలితాలు వస్తాయా, వస్తే ఎలా ఉంటాయి, అయితే ఎవరికి సరైన ఫలితాలు రావు అనే ముఖ్యమైన విషయాలతో ఈ వీడియోని ముందుకు తీసుకొస్తున్నాం. అలాగే గ్రహణం టైమింగ్స్ ఏంటి, ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే విషయాలు కూడా ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. దానివల్ల రకరకాలుగా ఒక రాసుకుంటుంది, ఒక రాసుకుంటలేదు ఇలా చెప్తున్నారు కదా. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం దాని గురించి కొంచెం సంపూర్ణంగా తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పున్నమి రోజున భారతదేశం మొత్తం కూడా సంపూర్ణ చంద్రగ్రహణం అనేది కనిపిస్తుంది. గత రెండేళ్లగా ఇలాంటి గ్రహణం అనేది రాలేదు. ఈ గ్రహణం మొత్తం ఒక మూడు గంటల పది నిమిషాల దాకా ఉంటుందన్నమాట. ఇది అర్ధరాత్రి వేళలో ఏర్పడుతుంది. దానివలన పన్నెండు రాసుల వారికి కూడా ఆరు నెలల పాటు ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. ఒక నాలుగు రాసుల వారికి ఏమో బాగా చాలా బాగుంటుంది, ఒక నాలుగు రాసుల వారికి ఏమో మధ్యస్థంగా ఉంటుంది, ఒక నాలుగు రాసుల వారికి ఏమో నార్మల్గా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో అసలు ఆ టైమింగ్స్ ఏంటి, ఏ రాసుల వారికి బాగుంటుంది, బాగుంటే ఏ రకంగా బాగుంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ సెప్టెంబర్ ఏడు ఆదివారం రోజున కుంభరాశిలో పూర్వభద్ర నక్షత్రంలో ఈ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఇది స్పర్శకాలం అంటే మొదలయ్యే కాలం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలు. అలాగే విడుపు టైం అంటే అంటే మధ్యకాలం రాత్రి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలు. అలాగే మోక్షకాలం అంటే గ్రహణం కంప్లీట్ అయ్యే టైము మోక్షకాలం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలు అనమాట. మొత్తం పుణ్యకాలం మూడు గంటల పది నిమిషాలు. ఈ గ్రహణం పన్నెండు రాసుల్లో ఒక నాలుగు రాసుల వరకు మాత్రం చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే ఇది కుంభరాశిలో ఏర్పడడం వలన ఆ కుంభరాశి నుంచి ఏ రాశి అయితే మూడు ఆరు పది పదకొండు స్థానాలు అవుతుందో ఆ రాసుల వారికి చాలా చక్కగా ఉంటుందన్నమాట. అంటే అన్ని రాసుల వారికి ఒకే రకంగా ఉండదు, ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ముందుగా అసలు మొదటి రాశి ఏంటి అంటే మొదటి రాశి ధనుసు రాశి. ధనుసు రాశికి మూడో స్థానంలో ఈ గ్రహణం ఏర్పడడం వలన ధనుసు రాశి వారు చాలా చక్కటి ఫలితాలు అనేవి ఆరు నెలల పాటు పొందే అవకాశం ఉంటుంది. ఎందు ఏ రకంగా అంటే ముఖ్యంగా వాళ్ళకి ఏదైతే అంటే థర్డ్ హౌస్ అనగానే ఏంటంటే మన కమ్యూనికేషను, ఇమాజినేషన్లు వీటికి సంబంధించిన స్థానం కాబట్టి వీళ్ళు చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకోవడం, అలాగే ఏదైనా సరే వాళ్ళకి కావాల్సిన దాన్ని సాధించుకోవడం కోసం చాలా బ్యూటిఫుల్గా మాట్లాడడం కానివ్వండి, లేదైతే తెలివిగా చేసుకోవడం కానీ జరుగుతుంది. ఖచ్చితంగా మీ కమ్యూనికేషన్తోనే చాలా వరకు ఈ ఆరు నెలలు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఎక్కువగా మీకు కోట్లు వచ్చేస్తే ఇలా వచ్చేస్తాయి అని చెప్పడం కానీ ఏ సమస్యనైనా సరే విల్ పవర్తో అలాగే ఏ రకంగా డీల్ చేస్తే బాగుంటుంది అన్న తెలివిగా ఆలోచించి వాటిని చేసుకుంటారు. వర్క్ ప్లేస్లో కానివ్వండి, బిజినెస్ ప్లేస్లో కానివ్వండి, పర్సనల్ లైఫ్లో కానివ్వండి, ఎక్కడైనా సరే ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి ఈ గ్రహణం వలన ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఏమైనా చిరాకులు ఉన్నా, ఏమైనా తగాదాలు ఉన్నా, సాల్వ్ అవని ఇష్యూస్ ఉన్నా సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. గతంలో మాట్లాడిన వాళ్ళు, కమ్యూనికేషన్ కట్ అయిన వాళ్ళు, సిబ్లింగ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు మళ్ళీ మీతో మాట్లాడడం కానివ్వండి, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అర్థం చేసుకోవడం కానివ్వండి, ఇలాంటి మంచి ఫలితాలు వస్తాయి. ఇక గ్రహణం ప్రభావం వలన ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి చాలా వరకు ఏవైతే పాత సమస్యలు ఉన్నాయో ఆ పాత సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అయితే ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళు ఎంత తెలివిగా జాగ్రత్తగా ముందుకు వెళ్తే అంత చక్కటి ఫలితాలు వస్తాయి. థర్డ్ హౌస్ అనగానే ముఖ్యంగా ఇది మనలో ఉన్న మాట తీరును బట్టి, మన తెలివితేటలను బట్టి చేసే పనులు విజయవంతం అవడం అనేది ఈ థర్డ్ హౌస్ చూపిస్తుంది. కాబట్టి దాని ప్రకారం ఈ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అలాగే ధనుసు రాశిలో జన్మించి చాలా వరకు చంద్రుడి దశ కానీ, బుధుడి దశ కానీ, గురు దశ కానీ, శుక్రమహాదశ కానీ జరిగే వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలా కాకుండా కొంతవరకు రవి, కుజ, శని, రాహు, కేతువులు ఆయన పాపగ్రహాల దశలు, అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం కొంచెం అంత సూపర్ ఫలితాలు వచ్చే అవకాశం ఉండదన్నమాట. ఇక తర్వాత రాశి మేషరాశి అనమాట. మేషరాశికి పదకొండో స్థానంలో ఈ గ్రహణం అనేది ఏర్పడడం వలన చాలా వరకు మేషరాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఆరు నెలల పాటు చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా పదకొండో స్థానం అనేది ఏంటంటే మంత్లీ ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో గెయిన్స్ అనేవి పెరుగుతాయి అనమాట. శాలరీ పెరగడం కానివ్వండి, మీరు చేసే షేర్ మార్కెట్, గ్యాంబ్లింగ్ ఇలాంటివి ఏమైనా ఉంటే వాటి ద్వారా కూడా అదనపు ఆదాయం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైతే మీకు డిజైర్స్, హోప్స్, విషెస్ ఇవైతే ఏమైతే ఉంటాయో, ఇలా జరిగితే బాగుండు, అలా వెళ్తే బాగుండు, మొన్న చాలా కాలం నుంచి కూడా అవి అలా మాటల్లాగానే ఊహల్లాగానే ఉండిపోతున్నాయో అవి కొంతవరకు కార్యరూపం దాల్చడం, అవి మీకు ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వడం, దాని ద్వారా కొంచెం డబ్బు అది పెరగడం, లేకపోతే నాకు ఇది జరగాలని ఉంది, ఈ ఇలా జరిగితే బాగుండు, అది ఏ రకమైన విషయం, పర్సనల్ విషయాలు కావచ్చు, లేకపోతే ప్రొఫెషనల్ విషయాలు కావచ్చు, లేకపోతే ఏదైనా బిజినెస్ సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే రాజకీయాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇలా జరిగితే బాగుండు, ఇలా అయితే బాగుండు అని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అలాగే ఈ అలవాట్లు పెరగడం, కొంచెం సిగరెట్స్, స్మోకింగ్ ఇలాంటి డ్రింకింగ్ ఇలాంటివన్నీ కూడా కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. అన్నీ జరుగుతున్నప్పుడు వెంట మనకి మనిషి అన్నవాడు చూసేది అలవాట్ల వైపే కాబట్టి వాటి వల్ల కొంతవరకు పేరు ప్రఖ్యాతులకు సంబంధించి కానివ్వండి, లేకపోతే అనవసరమైన గొడవలు కానీ వచ్చే అవకాశం ఉంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద పన్నెండు రాశుల్లో మేషరాశి వరకు లాభస్థానంలో జరుగుతుంది కాబట్టి ఆరు నెలల పాటు ఈ గ్రహణ ప్రభావం వల్ల చాలా చక్కగా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే మేషరాశిలో జన్మించిన వాళ్ళందరికీ ఒకే రకమైన ఫలితాలు వస్తాయంటే కాదనమాట. మేషరాశిలో జన్మించి ఎవరికైతే చంద్ర, బుధ, గురు, శుక్ర మహాదశలు జరుగుతున్నాయో వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది వందకు వంద శాతం. అలా కాకుండా రవి, కుజ, శని దశలు జరిగే వాళ్ళకి సెవెంటీ పర్సెంట్ చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. రాహుకేతు మహాదశలు జరిగే వాళ్ళకి మాత్రం కొంతవరకు ఎంత బాగుందని చెప్పినా మాత్రం అవి కొంతవరకు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత రాశి వృషభ రాశి అనమాట. వృషభ రాశి వారికి పదో స్థానంలో ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది జరగడం వలన పదో స్థానానికి సంబంధించి బలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. పదో స్థానం అనగానే ఏంటంటే అది కర్మస్థానం. మనం ఉద్యోగ ప్రయత్నాలు చేసినా వాటికి సంబంధించి ఏదైనా నిర్ణయాలు తీసుకుందాం అనుకున్నా ఈ గ్రహణ ప్రభావం వలన ఇంకా అవి యాంప్లిఫై అయ్యి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. వర్క్ ప్రెజర్ ఉంది, వర్క్లో ఎలా ముందుకు వెళ్ళాలి, లేకపోతే బయటకు వచ్చేయాలా జాబ్ నుంచి, లేకపోతే వేరే ప్లేస్కి మూవ్ అవ్వాలా, ఇలాంటి నిర్ణయాలు అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. ఫారిన్ వెళ్ళినా, లేకపోతే వేరే స్టేట్ వెళ్ళినా, వేరే ఊరు సిటీ మారినా కూడా అన్నిటికీ కూడా వృషభ రాశి వారికి చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక అలాగే బిజినెస్ బిజినెస్కి సంబంధించి, లేకపోతే జాయింట్ ప్రాపర్టీస్కి సంబంధించి, ఫాదర్కి సంబంధించి ఆస్తులు రాయించుకోవడం, వాళ్ళతో ఏమైనా డీలింగ్స్ ఉన్న వాటికి సంబంధించి, అలాగే ఎవరైతే సొసైటీలో కొంచెం పేరు ప్రఖ్యాతులు సాధించుంటారో వాళ్ళు పొలిటికల్ ఎంట్రీ చేసుకున్న, పొలిటికల్కి సంబంధించిన పదవులు కోరుకున్న, ఇలాంటి అన్నిటికీ కూడా గ్రహణ ప్రభావం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఇదే వస్తుందని చెప్పడం కాదు, కానీ చాలా వరకు పదవ స్థానాన్ని చూస్తున్నప్పుడు కొంతవరకు ప్రెజర్ తగ్గుతుంది, కొంతవరకు సాటిస్ఫాక్షన్ అనేది ఏ పని చేసినా బిజినెస్ లేకపోతే జాబు లేకపోతే సర్వీసు ఇది పక్కన పెడితే ఏం చేసినా సరే కొంతవరకు సాటిస్ఫాక్షన్ ఉండడం, హ్యాపీగా ఉండడం జరుగుతుంది. అన్ని రకాలు కూడా గ్రహణ ప్రభావం వల్ల వృషభ రాశి వారికి మంచి ఫలితాలు వస్తున్నాయి. అయితే వృషభ రాశిలో జన్మించి చంద్ర బుధ గురు శుక్ర దశ మహాదశలు జరిగే వాళ్ళకి మాత్రం చాలా చక్కటి ఫలితాలు వస్తాయి అన్నమాట. అలా కాకుండా రవి కుజ శని మహాదశలు జరిగే వాళ్ళకి ఒక్కొక్క సెవెంటీ పర్సెంట్ చక్కటి ఫలితాలు వస్తాయి. ఇక రాహుకేతు మహాదశలు జరిగే వాళ్ళకి మాత్రం కొంతవరకు ఈ ఫలితాలు అనేవి పెద్దగా కనిపించకపోవచ్చు అనమాట. ఇక ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వలన మంచి ఫలితాలు వచ్చే రాశి కన్యారాశి. కన్యారాశి వారికి ఇది చాలా వరకు చక్కటి ఫలితాలను తీసుకొస్తుందని చెప్పాలి. ముఖ్యంగా ఆరో స్థానంలో ఇది చంద్రగ్రహణం అనేది జరగడం వలన డే టు డే లైఫ్లో ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. క్వాలిటీ ఆఫ్ వర్క్ కానివ్వండి, క్వాలిటీ ఆఫ్ స్లీప్ కానివ్వండి, క్వాలిటీ ఆఫ్ ఫుడ్ కానివ్వండి, ఇదంతా కూడా క్వాలిటీ పెరుగుతుంది. ముఖ్యంగా ఇలా ఉండకూడదు అలా ఉండకూడదని ఈ డ్రెస్సింగ్ స్టైల్ మార్చడం కానివ్వండి, ఇలా కొంతవరకు అప్పటి వరకు కొంచెం గుడ్లా కష్టపడడం, ఇలాంటి వాళ్ళు కూడా కొంత కంఫర్ట్ కోసం చూడడం, కొంచెం ముందుకు వెళ్ళడం అనేది కూడా జరుగుతుంది. అలాగే మెయిన్గా ఆరో స్థానం అనగానే ఏంటంటే మనకి ప్రెజర్స్ ఉంటాయి కదా, ఏదైనా తగాదాలు కానివ్వండి, ఆస్తి తగాదాలు కావచ్చు, కొంతమందికి కోర్టు విషయాలు కావచ్చు, డైవర్స్ విషయాలు కావచ్చు, ఏదైనా సరే సెటిల్మెంట్కి అవ్వట్లేదు, ఆస్తులు రాయట్లేదు, ఇలాంటి విషయాలన్నీ కూడా క్లియర్ అవుతాయి. వాటిని మీరు బాగా అవి క్లియర్ అయితే బాగుండు అనుకుని ప్రయత్నిస్తే అలాంటి ఇష్యూస్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా అవి చాలా స్పీడ్గా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆరో స్థానం అనేది ఆరోగ్య విషయాలు కూడా చాలా వరకు ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా మ్యా ఈ కన్యారాశి వారికి చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు ఏంటంటే యాక్సిడెంట్లు గతంలో అవడం, వాటి నుంచి కోలుకోవాలని ప్రయత్నిస్తున్న వాళ్ళందరికీ కూడా స్పీడ్గా రికవరీ అనేది ఉండే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద కన్యారాశి వారికి అత్యంత పాపస్థానమైన ఆరో స్థానాన్ని చూడడం వలన ఆ పాపస్థానానికి సంబంధించిన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే కన్యారాశిలో జన్మించి ఎవరికైతే ఈ చంద్ర బుధ గురు శుక్ర మహాదశలు జరుగుతాయో వాళ్ళకి మాత్రం వంద శాతం ఈ గ్రహణ ప్రభావం అనేది ఆరు నెలల పాటు చాలా మంచి ఫలితాలు ఇవ్వబోతుంది. అలా కాకుండా రవి కుజ శని రాహు కేతువులు దశలు జరిగే వాళ్ళకి, పాపగ్రహాల దశలు జరిగే వాళ్ళకి మాత్రం కొంతవరకు ఈ ఫలితాలు అనేవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంటే చూపించే అవకాశం ఉంటుంది. దశ పాపగ్రహాన్ని కాబట్టి పాపగ్రహం ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట.